హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఉగాది శుభాకాంక్షలు అందరికైతే. మేమైతే ఇంక ఈరోజు పండగ కదా, 4 గంటలకైతే లేసినాము. ఇప్పుడైతే ఇంకా బ్యాళ్ళు ఉడకబెట్టేకైతే పొయ్యి అంటిస్తున్నాను. మా ఊర్లో అయితే ఇంకా అప్పుడే అందరు లేచి బ్యాళ్ళు కానీ రుబ్బేసినారు. చాలా పొద్దుగాల లేసినారు.
మందే లేటా?
మందే లేట్ ఇంకా.
కట్టెల పొయ్యి మీద ఫస్ట్ రోజు కదా ఇంకా. అంటుకుంటుందా? ఏ టెంకాయ పీస్ వేసావునే?
టెంకాయ పీస్ ఉంది. పొయ్యి అంటిస్తే అంటుకుంటుందేమో అని వేసినా మరి.
అంటుకునే పొయ్యి?
అంటుకుంది. పీట ఏం సరిగ్గా లేదు. నీళ్ళు పోసుకురా రేష్మ, తప్పల్లోకి అవతల పెడతాను.
సరిగ్గా పెట్టు అది పొయ్యి మీద. పొగ గడ్డకు రాకుండా అంటే కరెక్ట్ పెట్టాలి అది. అవతల ఒకటి పెట్టు.
తప్పలు తప్పలు నీళ్ళు పోసుకో. ఆ తట్టి.
బేలకేసావు కదా అనా?
బేలకే మరి.
బేలకేసికనే. అవతల పొయ్యి మీద ఏమన్నా పెట్టు మరి.
ఇంకా తప్పలు దాంట్లో దాంట్లో ఉండొచ్చు. నీళ్ళు తీసుకురా, ఇంకా నీళ్ళు పెడతాను.
ఇక్కడ బ్యాళ్ళు ఉడుకుతాయి, అక్కడ నీళ్ళు కాగుతాయి కదా.
రెండు మంట తగిలితే అవతల కాగుతాయి. అయినా కానీ ఖాళీ పెట్టకూడదు అది.
ఖాళీ పెట్టకూడదులే.
ఖాళీ పెడితే పొగ బయటకు వస్తుంది.
నీళ్ళు కాగాలా బాగా?
ఇంక ఎసరు కాగినాక బ్యాళ్ళు వేయాల. బ్యాళ్ళకైతే వేద్దాము. నేను సేరు బ్యాళ్ళు తీసుకున్నాను. సేరు బ్యాళ్ళలో సగం అయితే ఇంకా భక్ష్యాలు చేస్తాను. అందుకని అర్ధ కేజీ పిండి తీసుకున్నాం మైదా. ఇప్పుడైతే ఇది పిండి తడుపుతాను. ఇంకా మన బ్యాళ్ళు ఉడికే లోపల పిండి నానుతుంది. భక్ష్యాలకు పిండి బాగా నానితేనే బాగా వస్తుంది అనమాట. మనం పొయ్యి మీద బ్యాళ్ళు పెట్టినప్పుడే పిండి అయితే తడిపి తడిపి రెడీ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా నానుతుంది పిండి. మనం బ్యాళ్ళు ఉడికి అంతా పూర్ణం రుబ్బుకునే లోపల పిండి బాగా నానుతుంది అనమాట. భక్ష్యాలు బాగా వస్తాయి అప్పుడు.
పిండి బాగా నానితేనే కదా భక్ష్యాలు బాగా వచ్చేది.
ఇంకా దీంట్లో రెండు రకాలు ఉంటాయి భక్ష్యాల రవ్వ అది. మనమైతే మైదాతోనే ఎక్కువ చేస్తాము. ఎందుకంటే భక్ష్యాల రవ్వ ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి రావన్నమాట. మైదాతో అయితే బాగా వస్తాయి.
ఏ అర్ధ కేజీనా మైదా ఉండేది?
ఎక్కువ ఉంది.
భక్షాలకైతే పిండి అయితే ఇంకా రెడీగా నానబెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాను. ఇంకా. మూత పెట్టేసి ఇంక పక్కన పెట్టేస్తా. కొంచెం పసుపు వేద్దాం పసుపు డబ్బు. బ్యాళ్ళు వేసినాక కొంచెం పసుపు వేసుకుంటే భక్షాలు కలర్ వస్తాయి బాగా.
దాని మీద పెట్టుకోవచ్చు.
దాని మీద వేడి ఎక్కువ వస్తుంది.
పొయ్యి మీద.
మంచి.
పైకి వస్తుంది లేకపోతే మంట.
కొంచెం దానికి మంట కింద పోతుంది.
అది చూడు, నువ్వు అక్కడ చూసి.
మీదే తీసుకోవాల్సింది.
సరిపోయినా చింతపండు?
ఏం చేస్తున్నావు?
చారు చేస్తున్నా, బచ్చాలు చారు చేస్తున్నా.
భక్షాలు చారా? నువ్వేం చేస్తున్నావు?
నేను అన్నం చేస్తాను. అక్కడ అవ్వ చారు చేస్తుంది, అవతల నీళ్ళు పెట్టేది పొయ్యి మీద.
అన్నం పెడుతున్నా.
నేను అన్నం చేస్తాను. అన్నం చేసి బ్యాలు ఉడకబెట్టినాం కదా భక్ష్యాలకి, ఇంకా అదైతే రుబ్బుకొని రావాలి ఇప్పుడు. ఎంత అయింది రా టైము?
టైం 7 అవుతుంది.
ఆ?
6:30 అయిందేమో.
చూడు 7 అయిందంట అప్పుడే.
7 అయింది.
పసుపు వేస్తే పని చేయడం దీంట్లోకి.
పసుపు కొంచెమే.
కారం ఉంది ఇది?
కారం ఉన్నది.
చాలా.
ఎంత వేసేది?
ఒకటి.
ఇంకా రెండు.
కారం అన్న అయింది. ఎక్కువ కారం ఉంటే బాగుంటుంది. అమ్మా, నువ్వు సరే కూర్చోలేదని చెప్పు మరి. ఇది కాలిపోయింది బాబు.
అది కాలుతుంది, వేడి తక్కువ.
చాలా కాలుతుంది కదా.
యువతల మంట తక్కువ వస్తుంది.
తక్కువ అయ్యలే.
దగ్గర
చెప్తే సరే బాగాలేదు ఒకసారి.
ఉడుకుతుందిలే, ఉడికితే గట్టిగా అవుతుంది. కొంచెం పూర్ణం వేస్తాం కదా మరి.
గూడు పెట్టి.
ఏమే పూర్ణం రుబ్బుతావా?
రుబ్బుతా మరి, ఉడికినాయి కదా బ్యాళ్ళు.
ఆ.
అన్నం అయింది.
బాగానే ఉన్నాయి అన్నీ. సేరా బ్యాళ్ళు వేసింది?
సేరేసిన.
బాగానే పడుతుంది రుబ్బేతలకే. కానీ మరి.
ముందు అలా గుడ్లు దంచుతాను మెత్తగా.
ఏలక బుడ్లు ఫస్ట్ కదా, వాసనకైనా వేసేది ఇవి?
టేస్ట్కి.
అరిగాక బాగా తిని బచ్చాలు.
ఏమో తెలియదు కానీ టేస్ట్కి.
అరుగుతుంది అంటారు బాగా. దాంట్లోకే కలిపేదేనే?
ఇట్లా కలిపి రుబ్బితే ఇంకా కలిసిపోతుంది.
బచ్చాలు బాగా చేస్తావులే నువ్వు, బాగా చెయ్యి నీ మంచిగా. మిక్సీకి పడుతుండలేదా?
మిక్సీకి ఇంతొట్టు పట్టదు.
ఆ. గుండు పట్టుకునేది అంటే బాగుంటుంది కదా.
దీనికి కట్టి చేస్తే చిన్నది.
ఆ.
ఈ కాదు తిరుగుతుంది అనమాట.
చేద్దాం చేద్దాం. మొన్న వాకింగ్ తగిలిచ్చినప్పుడు మతి చేసావా మరి?
ఏడు.
అయిపోయి
వాడు చేస్తుండే ఒకటి.
గూడు
అయిపోయి చేస్తుండే కదా.
ఆ,
అయ్యో,
అంటే కదా పాప.
ఏదైనా చెక్కది.
మర్చిపోయి
వస్తాడులే మరి, వస్తాడు రాడా ఇంకా?
ఎవరికన్నా ఎవరన్నా పిలిచినప్పుడు వస్తుంటాడు.
ఆ, ఎప్పుడోసారి చేస్తా. మెదిగిందే?
మెదిగేది.
చిన్నప్పుడు తీసుకొని తీసుకొని తింటుండ్రి పిల్లలు.
ఇప్పుడు తిన్ను.
తిందనా? ఆ? తినద్దంటే కూడా ఎట్లా తింటుండ్రు పిల్లలు?
అప్పుడు అట్లే.
మరసంగా లేపుకొని పోతుండ్రి.
ఏమది? పండ్లు ఊడిపోయిన వాళ్ళు.
పూజ చేసే వరకు తినద్దు అంటుండ్రి.
పూజ కాదు, పండ్లు ఊడిపోయిన వాళ్ళు ఏమంటారు?
ఆ.
కుడాలు తింటారు, బచ్చాలు తింటారు కొంతమంది.
యాలక్కులు వేసిన దానికి గమగమ అంటుంది బాగా.
దానికి ఎవరు వేసేది?
ఆ? రుబ్బిడి ఇంకంతా. ఆ?
రుబ్బుతాను.
నేనా? అది గుంజన్నట్టు రుబ్బేకొస్తుండే.
ఇంకా అన్నం అయిపోయింది రవి, అన్నం చేసినాను. అదే ఇంకా వంకాయ కానీ రెడీ అయింది. వంకాయ, ఉర్లగడ్డ, మునక్కాయలు వేసి వండిన. ఇది కానీ రెడీ అయింది. ఇప్పుడైతే చారు తిరువాత పెడుతున్నాను. చారు కానీ ఉడికింది. ఇంకా భక్షాల చారు, భక్షాల చారులోకి మునక్కాయలు వేసింది.
మునక్కాయలు వేసినా మేము బచ్చాల చారు.
బాగుంటాయి టేస్ట్. ఇప్పుడైతే ఇంకా మనం చారు తిరువాత పెడదాం. అప్పుడే గుళ్ళో పూజ రెడీ చేస్తున్నారు. మంది అయిపోయేసరికి ఇంకా లేట్ అవుతుంది.
ఇదేమిటి తిరువాతమా?
చారు. ఇంకా అందరు స్నానాలు అయిపోయినాయి కదా?
అయిపోయినాయి.
ఇంకా అమ్మ మాత్రం లేదు, రేష్మ లేదు ఇంకా.
అన్నీ అయిపోయినా?
అన్నీ అయిపోయాయి, బచ్చాలు చేయాలా. భక్షాలు చేస్తే ఇంకా వంట రెడీ అవుతుంది.
మరి ఉగాది పచ్చడి?
ఉగాది పచ్చడి చేస్తా. అదే వేప పూత ఉంటుంది కదా, అది తీసుకురా పో.
తెస్తాను.
చెట్టు ఇదే మన ఇంటికాడే ఉంది కదా.
సరే.
ఉగాది పచ్చడి చేస్తున్నాను రవి ఈరోజు. ఇంకెప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం మన ఇంట్లో. ఇప్పుడైతే ఇంకా మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నా. ఇది వేప పూత, ఉప్పు, కారము, బెల్లం, చింతపండు పులుసు.
ఎప్పుడు తింటుందిలే మనము ఉగాది పచ్చడి?
ఉగాది పచ్చడి అంటే ఎప్పుడు చేయలేదు కానీ
అది సరే చేసేది మనం.
ఇంకా మామిడికాయ వేసిన, కొంచెం వేపాకు పూత వేస్తున్నా. ఇంకా మనం ఫస్ట్ కాబట్టి కొంచెమే వేస్తున్నాం.
కొంచెమే మళ్ళీ.
టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు కదా. ఇంకా ఉప్పు, కారము, బెల్లం ఇంకా అన్నీ వేసేస్తాను దీంట్లో. ఉగాది పచ్చడి అంటే చేదు, పులుపు కదా.
వగరు.
ఏమేమి రవి?
షడ్రుచులు అంట.
అదే. ఇది కరెక్టేనా మరి?
షడ్రుచులు అంటే ఎన్ని?
ఏమో మరి నాకు కానీ తెలియదు. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ కాబట్టి చేసేది, మనకి అవన్నీ తెలియదు. ఇంకా అన్ని ఉప్పు, కారం అవన్నీ వేసేసినాను. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తాను.
ఉగాది పచ్చడి తినే అడిగివే.
ఎవరు?
రేష్మ.
ఇంకా ఇప్పుడు లేచింది.
అవి మొట్ట తింటుందా?
ఆ పిల్లకి ఎక్కువ పెట్టు. రేష్మకి ఎక్కువ పెట్టు ఉగాది పచ్చడి. ఎప్పుడు తింటావు కదా రేష్మ, తిన్నావు కదా.
అదేం తినే కాదు, ఊరికే కొంచెం.
ఇట్లేనా రవి?
ఏమో ఇట్లా నాకు కూడా తెలియదు.
నీళ్ళు ఇంతే కదా?
నీళ్ళు నీళ్ళే ఉంటుంది అది.
నీళ్ళేనా ఉండేది?
అంతేలే.
ఇంకా ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది రవి. ఇంకా మరి ఇంకా బచ్చాలు అయితే చేద్దాము. మన పూజ చాలా లేట్ అవుతుంది ఈరోజు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకా
ఇప్పుడే 9 అవుతుంది.
మరి అందరు పూజ కానీ చేసి వస్తున్నారు కప్పుడే. ఇంకా వంటలు అయితే రెడీ అయినాయి. ఇంకా భక్ష్యాలు అయితే చేస్తాను. ఇంకా ఉగాది పచ్చడి కానీ చేసేసినాం కదా. ఇంకా పెద్ద పని అంటే భక్ష్యాలే.
ఏమో పొయ్యి మండడం లేదా?
ఇంకా పొయ్యి అది కొత్త పొయ్యి కదా, మంట పైకి రావడం లేదు. దానికోసమని ఇంకా గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నా భక్ష్యాలు.
అంత పెట్టి.
రేష్మ చేస్తుందా? రేష్మ, రమ్మ రమ్మ, ఒక చెంబు టెంకాయ పెట్టి, ఆకులు అవన్నీ పెట్టి రెడీ చెయ్యి. ఇంకా నానలేదు పిండి.
ఇంకా నానలేదా?
మరి పిసికింటే బాగా.
మరి ఇప్పుడు విసికితే ఒక భక్ష్యం వస్తే బాగా.
ఇట్లుండాలి పప్పు తిక్క లక్క.
ఒరేయ్, మీకు పత్తికొండ లేకపోతే 15 అంగడీలు ఉన్నాయి, ఒక అంగడి కాకుంటే ఒక అంగడి పోతా.
అది అట్లే చూడమ్మ. వద్దండి
యావో ఉన్నాయి, తెచ్చాను నిన్ను.
కానీ ఇక్కడ గేడు ఉంది.
పెట్టుకో.
స్టవ్ ఎట్లుంది కొంచెం.
ఇక్కడ పట్ట
మొత్తం భయం అది.
ఫస్ట్ బచ్చం అంతే.
ఏదైనా తట్ట పెట్టుకో. ఈడుండాయి ఇంకే నేను ఫ్యాన్లు ఇంకెప్పుడైనా తెచ్చుకోవాల్సిందే.
రింగారా?
ఉన్నాయి రేపటికి. అన్నం పెట్టుకో.
ఫస్ట్ పోతుంది ఒకటి భక్ష్యం, ఒకటి రెండో పోతుంది.
తగ్గించుకో.
తగ్గించిన.
ఇది బాగానే వచ్చావు కదా.
మూట ఎట్లా పెట్టాలా? ఉప్పు మూటేనా? నీ బిడ్డ ఎట్లా పెడతా చూద్దాం.
ఇంట్లో అయితే పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక అంత వంటలు కానీ రెడీ అయినాయి. పూజ అయితే చేసి వచ్చినాం. ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే టేస్ట్ చూస్తాం ఎట్లుందో. ఫస్ట్ టైం ఉగాది పచ్చడి.
మా ఏంటి?
ఎట్లుంది డాడీ?
సూపర్ ఉంది.
సూపర్ కాదు.
ఫ్యాన్ తగిలిన పైన.
బాగుంది రవి.
బాగుంది.
సూపర్ ఉంది.
తీయగా ఉండదు.
తీయగా ఉంది రవి, పుల్ల పుల్ల.
నువ్వు ఎక్కువ వేసినావేమో.
అన్ని రకాల.
పుల్ల పుల్లగా తీయగా.
బాగుందిలే.
రసం ఎక్కువ వేసింది.
అట్లే ఉండేది.
బాగుంది తే.
బాగుంది. గిన్నెలకి పప్పుకు
నిజంగా బాగుంది. అన్నం తిన్నాక తిందాంలే.
ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరొకసారి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాం.
Bye Friends, happy Ugadi అందరికీ.
Bye friends.